హెలో ఎవ్రీవన్ వెల్కమ్ టు అనగాని ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ ఇవాళ మనం అప్లోడ్ చేసే వీడియో ఏంటంటే ఏపీ సెకండ్ ఇంటర్ వాళ్ళకి రేపు ట్వంటీ ట్వంటీ సిక్స్ ఎగ్జామ్ అటెంప్ట్ ఇచ్చే వాళ్ళకి కామర్స్ పేపర్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి ఫస్ట్ టెన్ మార్క్స్ ఓన్లీ ఒక ఫైవ్ క్వశ్చన్స్ తీసామండి ప్రీవియస్ పేపర్స్ని బేస్ చేసుకుని ఫస్ట్ క్వశ్చన్ డిఫైన్ బ్యాంకింగ్ అండ్ ఎక్స్ప్లెయిన్ ఇట్స్ ఫంక్షన్స్ నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ ద ఆబ్జెక్టివ్స్ అండ్ ఫంక్షన్స్ ఆఫ్ సేబీ ఎక్స్ప్లెయిన్ ద రిడ్రెసల్ మెకానిజం అవైలబుల్ టు కన్జ్యూమర్ అండర్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ సిక్స్ హూ ఈస్ కన్జ్యూమర్ డిస్క్రైబ్ ద రైట్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ యాజ్ పర్ సిపిఏ నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఫిఫ్త్ క్వశ్చన్ డిఫైన్ స్టాక్ ఎక్స్చేంజ్ అండ్ ఇట్స్ ఫంక్షన్స్ ఇవల్ల కూడా టెన్ మార్క్స్ క్వశ్చన్స్ ఫైవ్ ఇచ్చామండి ఇవి చదువుకోండి ఖచ్చితంగా ఎట్టి పర్సెంట్లో మీకు టూ రాయగలుగుతారు నెక్స్ట్ ఫైవ్ మార్క్స్ ఎక్స్ప్లెయిన్ ఎంటర్ప్రీనియర్ అండ్ ఎనీ ఫైవ్ క్యారెక్టరిస్టిక్స్ ఎక్స్ప్లెయిన్ ద టైప్స్ ఆఫ్ ఎంటర్ప్రీనియర్ ఎక్స్ప్లెయిన్ ద ఫంక్షన్స్ ఆఫ్ ఎంటర్ప్రీనియర్ వాట్ ఈస్ సిస్ అండ్ ఎక్స్ప్లెయిన్ ఇట్స్ ఆబ్జెక్టివ్స్ వాట్ ఈజ్ ఇంటర్నేషనల్ ట్రేడ్ అండ్ వాట్ ఈస్ వేరియస్ టైప్స్ వాట్ ఆర్ ద అడ్వాంటేజెస్ ఆఫ్ ఈ బ్యాంకింగ్ వాట్ ఆర్ ద డిఫరెంట్ కాంపోనెంట్స్ ఆఫ్ మనీ మార్కెట్ డిస్టింక్షన్ బిట్వీన్ మనీ మార్కెట్ అండ్ క్యాపిటల్ మార్కెట్ డిస్టింగ్క్షన్ బిట్వీన్ హోమ్ అండ్ ఫారెన్ ట్రేడ్ వాట్ ఆర్ ద ఫేసెస్ ఆఫ్ ఈ బ్యాంకింగ్ ఇవల్ల కూడా ఫైవ్ మార్క్స్కి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ టూ మార్క్స్ డిఫైన్ డిఫైన్ ఇంటర్ప్రీన్యర్ ఆర్ టూ క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ ఎంటర్ప్రీన్యర్ ఆర్ టూ ఫంక్షన్స్ ఆఫ్ ఎంటర్ప్రీన్యర్ ఆర్ టూ టైప్స్ ఆఫ్ ఎంటర్ప్రీన్యర్ ఇది నెక్స్ట్ ఎంట్రీ పోర్ట్రేట్ ఏటీఎం సెన్సెక్స్ హోల్సేలర్ ఆర్ రీటైలర్ క్యాపిటల్ మార్కెట్ ఆర్ మనీ మార్కెట్ డబుల్ ఇన్సూరెన్స్ డిఫైన్ ఇన్సూరెన్స్ నేషనల్ హైవే డిస్ట్రిక్ట్ ఫోరమ్స్ ఆర్ స్టేట్ కమిషన్ ఆర్ నేషనల్ కమిషన్ ఆర్ కన్స్యూమర్ మీనింగ్ ఒకసారి చూడండి టూ మార్క్స్ లో ఫస్ట్ క్వశ్చన్ అలాగే టెన్త్ క్వశ్చన్ ఈ రెండు సెపరేట్ గా చదువుకోవాల్సిన అవసరం లేదు ఈ రెండిటికి సంబంధించి మనకి ఇదిగోండి టెన్ మార్క్స్ లో కవర్ అయిపోతుంది ఫస్ట్ క్వశ్చన్ మనకి టెన్ మార్క్స్ ఆర్ ఫైవ్ మార్క్స్లో మనకి ఎంటర్ప్రీనియర్ గురించి అలాగే ఈ రిడ్రసల్ సిస్టమ్ అడిగారండి కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్లో అవి చదువుకుంటే మనకి టూ మార్క్స్ కూడా కవర్ అయిపోతాయి అనమాట మీకు ఇలాగే నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేపర్ కూడా లాస్ట్ ఇయర్ ఇంపార్టెంట్ క్వశ్చన్ లిస్ట్ ఇచ్చానండి నేను డిస్క్రిప్షన్లో చూ లింక్ ఇస్తాను ఒకసారి చూడండి వచ్చినాయా లేదా అనేది మీకు తెలుస్తుంది ఓకే స్టూడెంట్స్